Millet Marvels, changing the way world eats by Tenali Double Horse.
Welcome to iDream. నా పేరు లుంబిని. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి అంటేనే మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎంత సంబరంగా చేసుకుంటామో అందరికీ తెలిసిందే. అయితే తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా హైదరాబాద్ లో అందులోనూ బాలాపూర్ గురించి ప్రత్యేకంగా మాట్లాడుకోవాలి. అయితే బాలాపూర్ అనగానే మనకు గుర్తొచ్చేది బొజ్జ గణపయ్య, అలాగే బాలాపూర్ లడ్డు, అంతే కదా. సో పదిహేను సంవత్సరాలుగా మనకు బాలాపూర్ లడ్డూని అందిస్తూ అలాగే ఎంతో నిష్టగా దాన్ని తయారు చేస్తున్న హనీ ఫుడ్స్ వారితో ఇవాళ మనం మాట్లాడబోతున్నామండి. సో హనీ ఫుడ్స్ అధినేత దేవు ఉమామహేశ్వరరావు గారు మనతో జాయిన్ అవబోతున్నారు. మరి లడ్డు తయారీ విధానం ఎలా ఉంటుంది, అలాగే ఆయన అనుభవం ఎలా ఉందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. Let's go. So ఇక్కడ చూస్తున్నట్లయితే మనము గత పదిహేను సంవత్సరాలకు పైగా బాలాపూర్ గణేష్ లడ్డూని వీరు సమర్పిస్తూ ఉన్నారనమాట. అంతే బాధ్యతగా, అంతే భక్తి శ్రద్ధలతో. అయితే ఇప్పుడు కూడా లడ్డు తయారు చేసే చేయడానికి వాళ్ళు రెడీగా ఉన్నారనమాట మనతో పాటు. సో అక్కడికి వెళ్ళి మనం లడ్డు ఎలా తయారు చేస్తున్నారు, అలాగే మన ఉమామహేశ్వరరావు గారి అనుభవం ఎలా ఉందో ఆయన మాటల్లోనే తెలుసుకుందాం. Let's go. Sir నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
మీ గురించి చాలా విన్నాము. మొత్తానికి బాలాపూర్ లడ్డూని తయారు చేస్తూ ప్రతి సంవత్సరం కూడా భక్తి శ్రద్ధలతో బాధ్యతగా మీరు స్వామివారికి అందజేస్తూ ఉన్నారు కదా. అయితే ఇది మనకు పదహారవ సంవత్సరం కదా, పదిహేను సంవత్సరాల నుండి మీరు చేస్తూ ఉన్నారు కదా. సో మీ అవకాశం ఎలా వచ్చింది అసలు ఫస్ట్ గా?
ఫస్ట్ చూస్తున్న ప్రేక్షకులకి, మన తెలుగువారు అందరికి, ప్రపంచంలో ఉన్న తెలుగు తెలుగువారందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్కి. ఈ బాలాపూర్ గణేశుడికి ఎంత చేసినా తక్కువేనమ్మా. ఇంకా ఏదో చెయ్యాలి, ఇంకా ఏదో చెయ్యాలి అనిపిస్తుంది. ఎంత చేసినా తక్కువే. నాకు ఫస్ట్ అవకాశం వచ్చింది ఒక ప్లాస్టిక్ గిన్నెలో పెట్టి లడ్డూ తయారు చేసి ఇరవై కిలో ఇరవై ఒక్క కిలో లడ్డూ పట్టుకెళ్ళి స్వామివారి ముందు పెట్టి నేను పూజలు చేస్తుంటే ఒళ్ళు జలదరించింది. ఏంటి మట్టి గణపతి ఇంత మహాత్యంగా ఉంది ఏంటని చెప్పి నెక్స్ట్ ఇయర్ స్టీల్ బౌల్లో పెట్టాను. ఆ నెక్స్ట్ ఇయర్ పంచలోహాలతో చేయించాను.
ఓకే.
అప్పటికి నాకు తృప్తి లేదు. తర్వాత ఇత్తడి, ఇలా రకరకాల మార్చి ఇప్పుడు వెండికి వచ్చింది.
వెండికి. ఓకే.
రెండు కిలోలు వెండి గిన్నెతోటి మన ప్రసాదం తయారు చేసి ఇవ్వడం జరుగుతుంది. అంటే మీరు ఏదో కెమెరాలు పెట్టారు, మీరు అడుగుతున్నారని చెప్పట్లేదు. నా మనసులో ఉన్నది ఏంటంటే ఎప్పటికైనా ఇది బంగారంతో ఇవ్వాలని నా కోరిక.
ఓకే.
అంత శక్తి కూడా స్వామివారు ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. అలాగే ఈ ఈ ఈ ఈ ప్రసాదాన్ని మేము శనగపిండిని మేము ఎండబెట్టుకుంటామమ్మా. పప్పుని ఎండబెట్టి శనగపిండిని మేము దంచుకుంటాం.
మీరే దంచుకుంటారా? ఓకే.
మేమే దంచుకుని పక్కన పెట్టి ఈ చేయడం ఒక గంటలో చేసేయచ్చమ్మా. ఈ శనగపిండిలో అందరూ నీళ్ళు వేస్తారు. మేము పాలు వేసి కలిపి నేతిలో తీస్తాం, మంచి నెయ్యి.
ఓకే. ఓకే.
అలాగే సుగంధ ద్రవ్యాలు, బాదం పప్పు, కిస్మిస్, జీడిపప్పు, ఇలాచి, యాలక్కులు, తర్వాత మన పటికి బెల్లం ముక్కలు, ఇవన్నీ వేసి డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వాడతామమ్మా.
అవునవును కనిపిస్తుంది.
వాడి తయారు చేసి ఈ రెండు కిలోలు వెండి గిన్నెలో పెట్టి ఊరేగింపుగా వెళ్ళి బాలాపూర్ వెళ్ళి మేము అక్కడ స్వామివారి చేతిలో పెట్టి ఆ పదకొండు రోజులు కూడా నేను అక్కడ ఉండి ఏదో ఒక మూల కూర్చుని నేను, అంటే నేను అంత భక్తుని కాదు, అంత డబ్బులు ఖర్చు పెట్టి అంత మనసున్నవాడిని కాదు, పిసినారువాడిని.
<laughs>
ఒక వంద రూపాయలు ఖర్చు పెట్టాలన్నా వంద సార్లు ఆలోచిస్తాను. మరి అలాంటిది ఇంత ఖర్చు నా చేత ఆ స్వామివారి సేవ చేయించుకుంటున్నారంటే నాకే ఆశ్చర్యంగా ఉంటుంది.
దేవుడి విషయంలో అవన్నీ మీకు గుర్తుకు రావేమో, అంతే కదా?
నాకన్నా నా శ్రీమతికి భక్తి ఎక్కువమ్మా. మరి ఆవిడ భక్తి కోసం చేయించుకుంటున్నారు నాకు తెలియదు.
అవునా?
మాకు మగవాళ్ళకి భక్తి ఏమీ పెద్ద ఎక్కువ ఉండదు. కానీ ఆ స్వామివారి దగ్గర కూర్చుంటే ఆ ఆధ్యాత్మిక ఫీల్ అవుతూ ఉంటాను.
సరే, అయితే ఎలా తయారు చేస్తాము ఏంటనేది ఆల్రెడీ మీరు ఆ వేయించింది, అలాగే డ్రై ఫ్రూట్స్ కలపడం అదంతా కూడా ఇందాక చూపించారు కదా. సో ఇప్పుడు ఎలా తయారు చేస్తారు ఏంటనేది ఒకసారి మళ్ళీ.
తయారు తయారు చేస్తూ ఉంటాను. మీరు అడిగి ఎన్ని ఉంటే అడగండి అమ్మా, చెప్తూ ఉంటాను.
ఓకే. అయితే ముందు ఇంతకు ముందు జస్ట్ ఈ బాలాపూర్ లడ్డు తయారు చేసిన తర్వాత ఆ కంప్లీట్ అయిన తర్వాత అందరికి పంచేవాళ్ళు కదా. సో అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ కానీ, రాజకీయ నాయకులు కానీ, వ్యాపారస్తులు ముఖ్యంగా దీన్ని చాలా తీసుకుంటే, లడ్డు వేలంపాటలో తీసుకుంటే భక్తి భక్తితో తీసుకుంటే వాళ్ళకి అదృష్టం కలుగుతుంది, ఏదో ఒక రకంగా కలిసి వస్తుందనే నమ్ముతూ ఉంటారు చాలా మంది. అయితే ముందుగా వందల్లో కొనుక్కునేవారంటే ఇప్పుడు రీసెంట్ గా చూస్తే లక్షల్లోకి వెళ్ళిపోయింది కదా వేలం పాట. సో దాని గురించి అది విన్నప్పుడల్లా మీకు ఎలా అనిపిస్తూ ఉంటుంది?
ఇది ఎప్పుడూ కూడా పంచలేదండి.
ఉమ్
ఫస్ట్ నుంచి కూడా ఎయిటీ ఫోర్లో అనుకుంటా స్టార్ట్ అయింది ఆక్షను. అప్పటి నుంచి కూడా పోటీ పడతా నాలుగు వందల యాభై రూపాయలకి కొలను వంశీకులు తీసుకున్నారు. ఇప్పుడు దాకా వాళ్ళే కొలను వంశీకులే బాలాపూర్లో తొమ్మిది సార్లు ఎన్నిసార్లు తీసుకున్నట్టు నాకు అక్కడ రాసి పెడతారు.
ఉమ్
బయటోళ్ళకి అవకాశం ఇవ్వరు. వాళ్ళెవరో కాకపోతే బయటోళ్ళకి అవకాశం ఇస్తారు.
ఉమ్.
ఎక్కువ బాలాపూరు, ఆ కొలను వీళ్ళే పోటీ పడుతుంటారు. అలాగే ఈ ఈ ఈ ప్రసాదానికి కూడా మహాత్యం ఉందమ్మా.
ఉమ్.
ఈ వాళ్ళు తీసుకొని పంట పొలాల్లో, వ్యాపార సంస్థల్లో జల్లుతారు.
ఉమ్. కలుపుతున్నారు. ఆ. ఓకే.
అలాగే నాకు కూడా వస్తుంది.
ఆ.
నేను కూడా జల్లుతుంటాను. ఎందుకంటే ఇది తీసుకున్న వాళ్ళకి ఇరవై ఒక్క కిలో సరిపోదు.
ఆ.
అంచేత అది నాకు కొంచెం ఇచ్చి వాళ్ళు ఒక వంద కిలోలు, వెయ్యి కిలోలు, ఐదు వందల కిలోలు ఆర్డర్ ఇస్తారు.
ఆ, ఓకే. ఓకే.
అప్పుడు అందులో వాళ్ళు కూడా నాకు ఇస్తారు, అన్న తీసుకో అని.
ఆ.
ఆ కొంచెం నా వ్యాపార సంస్థల్లో, పొలాల్లో మీరు చూస్తున్నారు కదా, మేము వెయ్యి రూపాయలు కొన్నది గజం పదివేలు అయింది, పదివేలు కొన్నది లక్ష రూపాయలు అయింది.
ఉమ్. ఉమ్. ఓకే. చెప్పారు మీరు తీసుకొని ఈ ప్లేస్ లో కూడా చల్లారు, అందుకే మీకు ఇంత కలిసి వచ్చిందని నమ్ముతున్నారు మీరు.
అవునండి. చల్లటం కాదండి, ఈ చల్లటం కూడా ఈ ఎల్ టైప్ చల్లాము, ఆ బిల్డింగ్ కూడా అలాగే వచ్చింది.
ఆ. ఆహా.
మరి అది మిరాకిల్ అనుకోవాలా ఏమనుకోవాలో నాకు తెలియదు.
<laughs> ఓకే. ఓకే.
తర్వాత ఇది ఫస్ట్ మేము సన్న బూంది లడ్డు చేసేవాళ్ళు.
ఉమ్, ఉమ్.
తర్వాత లావు బూంది, రకరకాలు ఈ పదిహేను సంవత్సరాల్లో చేయడం జరిగింది.
ఉమ్.
ఒకసారి ఎప్పుడో అమెరికా నుంచి మాకు ఆర్డర్ వచ్చింది, సేమ్ తిరుపతి లడ్డూలా చెయ్యాలి, తిరుపతి లడ్డు అప్పం ఉంటుంది చూసారా, అది కూడా కావాలి.
ఓకే. ఉమ్. అవునవును. ఓకే.
అవన్నీ చేసిన తర్వాత నేను రుచి చూస్తే చాలా బాగుంది.
ఉమ్.
ఈ బాలాపూర్ లడ్డులాగా ఎందుకు చేయకూడదని శాంపుల్ చేసి నేను అక్కడ పట్టుకెళ్ళాను బాలాపూర్.
ఆ. ఓకే.
బాలాపూర్ పట్టుకెళ్తే అక్కడ అలా అప్పుడే ఆ సంవత్సరమే వెంకన్నబాబు సెట్టింగ్ వేశారు, తిరుపతి సెట్టింగ్.
ఉమ్. అవును.
నాకు తెలియదు, మిరాకిల్గా జరిగింది తప్ప.
ఆహా.
నేను అక్కడికి వెళ్ళాడు వెంకన్నబాబు సెట్టింగ్ వేస్తున్నారు, ఇదేటని చెప్పేసి ఆ వాళ్ళు కూడా ఆశ్చర్యపడ్డారు.
ఓకే. ఆ, అనుకోకుండా అలా అయిందైతే.
అయ్యింది అది.
ఓకే.
ఇంక అప్పటి నుంచి వాళ్ళకి ఇదే నచ్చింది, ఇదే చెయ్యన్నా అంటుంటారు.
ఉమ్.
దీన్నే ఇంకా మేము నెల ముందు నుంచి నాకు నిద్ర పట్టదమ్మా, ఎలా చెయ్యాలి
ఉమ్. అవునా? ఇన్ని సంవత్సరాల నుండి చేస్తున్నా కూడా అనిపిస్తుంటుందా?
కూడా అండి. ఆటోమేటిక్గా నెల ముందు నుంచే నిద్ర పట్టదు.
ఆ. ఓకే.
ఏ పన్నెండు ఒంటి గంట అయ్యేది మెలకువ వస్తుంది.
ఉమ్.
నేనైనా మర్చిపోతానని మా మా కుర్రోళ్ళు ఉంటారు, వాళ్ళకి వాట్సాప్లో మెసేజ్ పెడతాను, ఇలా చేద్దాం ఇలా చేద్దాం
ఉమ్. ఓకే. అంటే ఎందుకని ఎందుకని అలా అనిపిస్తుంది మీకు?
అంటే.
భయం.
దాని మీద ఉన్న భయం, భక్తి.
ఉమ్.
ఇది బాలాపూర్ లడ్డు అంటే మహాత్యం అండి, ఆషామాషి కాదు. ఎంతో పూర్వజన్మ సుకృతం, అదృష్టం ఉంటే తప్ప. నాకన్నా గొప్ప గొప్ప వ్యాపారస్తులు ఉన్నారు, వాళ్ళు ఎవరికీ రాని అదృష్టం నాకు వచ్చింది.
అవును, అది నిజమే. అవును. ఉమ్.
తర్వాత బాలాపూర్ అంటేనే ఒక విబ్రేషను నాకు తట్ తట్టుతూ ఉంటుంది అర్ధరాత్రి పడుకున్నప్పుడు.
ఆ.
బా అంటే భాగ్యాలు సిరులు ఒసగే, లా అంటే లడ్డూ కోసం, బా లా పువ్వు అంటే పూజల అనంతరం, రూ అంటే రూపాయలు వెచ్చించి.
ఉమ్. ఉమ్. ఉమ్.
సెలబ్రిటీలు, రాజకీయ నాయకులు వీళ్ళందరూ మన బాలాపూర్ బొడ్డురాయి దగ్గర ఆక్షన్లో పాల్గొంటారు లడ్డూ కోసం.
ఆ. ఉమ్. ఇది కలుపుతూ ఉంటేనే అసలు ఆ నేతి వాసన చాలా ప్యూర్ గీ వాడతారేమో కదా దీనికోసమని.
మంచి నెయ్యి అండి.
మంచి నెయ్యి. ఉమ్.
మొత్తం ఎన్ని కిలోలు తయారు చేస్తారండి?
ఇరవై ఒక కిలో లడ్డు అమ్మ ఇది.
ఇరవై ఒకటి. ఆహా. మీరు ఓన్లీ బాలాపూర్ అనే కాదు కానీ ఈ హ- మనకు హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో అన్నిటికీ చాలా ప్లేసెస్ కి కూడా పంపిస్తున్నట్టున్నారు కదా, అన్ని లోపల అన్ని లడ్డూలు తయారవుతూ ఉన్నాయి.
మా ఈసీఎల్ దగ్గర కూడా సోమశేఖర్ రెడ్డి గారు పెడతారమ్మా.
ఉమ్.
అక్కడ కూడా బాలాపూర్ ఇచ్చినప్పటి నుంచి అక్కడ కూడా ఇస్తుంటాం.
ఆహా.
కొంతమంది ఆర్డర్లు ఇస్తుంటారు.
ఓకే. సో వీళ్ళంతే.
చిన్న చిన్న అపార్ట్మెంట్ అవ్వచ్చు, వ్యాపార సంస్థల్లోనూ వ్యాపార కూడల్లోనూ వాళ్ళకి కావాల్సిన కిలో, హాఫ్ కిలో అన్నీ తయారు చేసి ఇస్తుంటామమ్మా.
ఆ, ఓకే. ఉమ్. ఉమ్. ఓకే. సో మినిమం ఎంత ఎంతమంది తయారు చేస్తారు మీరు?
ఎంత కావాలి ఎంతైనా చేయొచ్చమ్మా.
ఎంతైనా? ఉమ్.
ఐదు వందల కిలోలు, వెయ్యి కిలోలు, ఎంత ఆర్డర్ వస్తే అంత.
ఓకే.
మన మన షాప్లో రెగ్యులర్ సైజు కిలోకి ఇరవై వస్తాయి, అంటే యాభై గ్రాములు ఉంటుంది ఒకటి.
ఉమ్.
మనకి ఎంత కావాలంటే అంత తయారు చేసి ఇవ్వచ్చు.
ఓకే. ఇరవై ఒక్క కిలోలు కదా మన బాలాపూర్ లడ్డు అయితే.
బాలాపూర్ లడ్డు ఇరవై కిలో అంటే అది ఆనవాయితీ, దాన్ని ఏమంటారు, సాంప్రదాయం అంటారు.
ఆనవాయితీ. ఆ. అక్కడ నుండి ఇప్పుడు అదే మాక్సిమమా, ఇంకా అంతకన్నా పెద్దది ఏమన్నా చేస్త ఇంకా లేదు కదా?
లేదండి, అది ఎందుకు లేదండి, ఎందుకంటే వాళ్ళు ఈ తీసుకున్న వాళ్ళు ఊరేగుతారు నెత్తి మీద పెట్టుకుని, అంతకన్నా బరువు మొయ్యలేరనో మరి ఎందుకో
ఉమ్. ఉమ్, ఉమ్. ఓకే. నిజంగానే డ్రై ఫ్రూట్స్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి దీంట్లో కూడా. డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేస్తారు కదా. అలాగే ఒక్కరికే అవకాశము అంటే పదిహేను సంవత్సరాల నుండి మీరు ఒక్కరే చేస్తూ ఉన్నారంటే, ఆ, అంటే మధ్యలో చాలా మంది మాకు కావాలి అవకాశం అనుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా, అలా ఎవరైనా ఏమైనా జరిగాయా మీకు?
ఉంటారంటే మరి నాకు తెలియదమ్మా, కమిటీ వారిని అడుగుతుంటారు అనుకుంటా మరి.
ఉమ్. ఉమ్.
మరి వాళ్ళకి ఏంటంటే ఎవరు బాగా సేవ చేస్తారు వాళ్ళకే అవకాశం ఇస్తుంటారు.
ఉమ్.
అలాగే నాకు ఈ అవకాశం ఇచ్చిన బాలాపూరు ఊరి వాళ్ళకి, అలాగే నిరంజన్ రెడ్డి గారికి అధ్యక్షులు, శ్రీనివాసరెడ్డి గారికి, మధు గారికి, చలపతి రెడ్డి గారికి, అంద అక్కడ ఉన్న వాళ్ళందరికీ, చిన్న చిన్న వాళ్ళకి పెద్దవాళ్ళకి అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను శిరస్సు వంచి వాళ్ళకి నమస్తే నా నమస్కరిస్తున్నాను.
ఉమ్. ఓకే. ఉమ్. ఉమ్.
అలాగే ఈ అవకాశం కూడా వేరే ఎవరికి కూడా ఇవ్వకూడదని నా ఉద్దేశం.
ఉమ్.
నేనే చెయ్యాలి, నా వంశం ఉన్నంత వరకు, మా వ్యాపార సంస్థలు ఉన్నంత వరకు, మా హైదరాబాద్లో మా ఎక్కడ మా షాపులు ఉన్నా ఇవ్వాలన్నది, ఈ సేవ చేసుకోవాలన్నది నా కోరిక.
<laughs> ఉమ్. ఉమ్.
అంటే చాలా ప్లేసెస్ కి పంపిస్తూ ఉంటారు కదా, ఎన్ని రోజుల ముందు నుండి స్టార్ట్ చేస్తారు మీరు ఇదంతా తయారు చేయడము లడ్డు?
అంటే ఆర్డర్లు వచ్చిన దాన్ని బట్టమ్మా.
ఉమ్.
మా దగ్గర ఎలాగా మూడు సరుకులు అన్నీ ఉంటాయి.
ఆహా.
వాళ్ళు ఇచ్చే సైజులను బట్టి మేము తయారు చేస్తుంటాం.
ఓకే. ఓకే. ఒక్కొక్కరు వాళ్ళకి కావాల్సినట్టుగా మ- అడుగుతూ ఉంటారు కదా. సో మనకు బాలాపూర్ లడ్డు అయితే ఇలా ఉంటుంది, మిగతా వేరే ప్లేసెస్ కి ఎలాంటి లడ్డూలు పంపిస్తూ ఉంటారు?
వాళ్ళ వాళ్ళకు వాళ్ళ డిజైన్లు ఫోటోలు పట్టుకొస్తారమ్మా. మాకు మాకు ఇలా కావాలి అంటే వెంకన్న బాబు నామాలు కావాలి, శివనామాలు కావాలి అని అడుగుతుంటారు.
ఆ. అవునవును. ఆ, ఓకే. ఆ.
దాన్ని బట్టి ఇప్పుడు చాలా చోట్ల జరుగుతుంటాయి.
ఓకే. ఉమ్.
వాళ్ళే ఫోటోలు పెట్టి మాకు ఇలా కావాలంటే దాన్ని బట్టి మేము చేసిస్తామమ్మా.
ఓ- అయితే డెఫినెట్లీ అందరికీ కలిసి వస్తుంది అనే నమ్మకం అయితే ఉంటది, కానీ మీకు ఎలా కలిసి వచ్చింది అన్నది?
మాకింకా చెప్పలేమమ్మా.
ఉమ్.
నేను ఎక్కడో ఒక పల్లెటూరులో చిన్న చిన్న వ్యాపారం చేసుకుంటూ హైదరాబాదు సినిమా ఇండస్ట్రీ మీద ఇంట్రెస్ట్ తోటి చోటాకే నాయుడు గారు మన స్వా మన దాసరి నారాయణరావు గారి దగ్గరికి వస్తే వాళ్ళందరూ తిట్టి షాప్ పెట్టు అమీర్పేటలో అంటే మొదలు పెట్టామమ్మా.
ఉమ్. ఉమ్. అవునా?
అలాగా ఈ బాలాపూరు లడ్డు తయారు చేసి అదృష్టం కూడా వచ్చింది. ఇవన్నీ మరి ఆ దేవుడు ఇచ్చిన ఆశీస్సులు.
ఉమ్.
దాంతోపాటు మా మా చుట్టాల పిల్లలు నాకు హెల్పింగ్గా ఉంటారు. మా వర్కర్స్ కూడా నమ్మకమైన వాళ్ళు.
ఉమ్.
అలాగే మన మనం కూడా మంచిగా ఉండాలి అందరితోటిని, వాళ్ళందరి ఆశీస్సులు ఉంటాయి. అలాగే ఈ భగవంతుడు నేను కోరుకునేది, నాకు ఎప్పుడైనా కష్టం వచ్చినా బాధ అనిపించినా బాలాపూర్ గణేష్ని తలుచుకుంటాను. మాకు ఎంకన్నా తిరుపతి అయినా విజయవాడ అయినా అన్నవరం అయినా అంతా బాలాపూర్ గణేషుడే.
ఉమ్.
అంటే నాకంత తృప్తిగా ఉంటుంది అనమాట అక్కడికి వెళ్ళి కూర్చుంటే.
సో ఈ- ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా డిఫరెంట్ డిఫరెంట్ గా పెడుతూ ఉంటారు కదా వినాయకుడిని. సో ఈ సంవత్సరం ఎలా ఉండబోతుంది అని అనుకోవచ్చు బాలాపూర్ లో?
ఎక్కడ మా బాలాపూర్లో అండి, అక్కడ స్వర్ణగిరి సెట్టింగ్ వేస్తున్నారు కదా, అక్కడ ఈరోజే వెళ్ళి చూసి వచ్చాను.
ఉమ్. ఉమ్. ఓకే.
సెట్టింగ్ అని అనే కన్నా గుడే కడుతున్నట్టు ఉంది, అది సెట్టింగ్ వేస్తున్నట్టు లేదు.
ఓకే.
గుడే కడుతున్నట్టుంది అక్కడ. ఇంకా అంతా అవ్వలేదు. అంతా అయితే ఇంకా చాలా బావుంటది. మరి ప్రపంచంలోనే మరి అంటే అన్ని చోట్ల చిన్న చిన్న గణపతి అవ్వచ్చు, అన్ని చోట్ల మహాత్మ్యం ఉంటది కానీ, ఆ బాలాపూర్ దగ్గర ఏదో స్థల మహాత్మ్యం ఏదో ఉంది. నన్ను ఆకర్షించింది. అలాగే అక్కడ కోరుకున్న వాళ్ళందరి కోరికలు తీరుతున్నాయని అందరూ చెప్తుంటారు. లాస్ట్ ఇయర్ తీసుకున్నాయని కూడా శంకర్ రెడ్డి గారు ఇందాకే చెప్తున్నారు. ఆయనకేదో బాగా కలిసొచ్చిందని.
ఓకే. సో తయారు చేసిన తర్వాత మీరే తీసుకెళ్తూ ఉంటారు ప్రతి సంవత్సరం కూడా?
అవ్ అవునమ్మా. నేనే తీసుకుని వెళ్తాను. నేను, మా ఫ్యామిలీ అందరూ వెళ్తామండి. ఆ రోజు పూజలో కూర్చుంటాం.
ఓకే.
మా మామూలు అదృష్టం కాదమ్మా. వాళ్ళిచ్చే గౌరవం గాని, హాస్పిటాలిటీ ఇవన్నీ చూస్తే ఆహ్, నేనేటి ఏదో వ్యాపారం చేసుకోవడానికి వచ్చినోడిని, నాకింత అదృష్టం ఏంటని నాకే గర్వంగా ఉంటది. ఆనందంగా ఉంటది. చాలా గొప్పగా అనిపిస్తదమ్మా. ఆ తృప్తి అంటే ఇంకా మనిషి జన్మ ఎత్తినందుకు ఇంక నాకు ఏ కోరికలు లేవు. చాలనిపిస్తదనమాట.
ఆ సంతృప్తి మీకు మిగిలింది అంటారు.
అంతేనమ్మా.
ఓకే.
అంతే.
అయితే ముందుగా చిన్నగా స్వీట్ షాప్ పెట్టుకుందాం అలా అనుకున్నారు, రోడ్డు మీద అలా పెట్టుకుందాము, చిన్నగా స్టార్ట్ చేద్దాం అని అనుకున్నారు.
అవునమ్మా. అవును.
బట్ ఇంత గొప్పగా ఆ స్వామివారికి ప్రతి సంవత్సరం కూడా మీ చేతుల మీదుగా మీరు తయారు చేసి తీసుకెళ్ళడం అంటే అది చాలా అదృష్టం అని చెప్పుకోవచ్చు.
ఎంత గొప్పగా మామూలు అదృష్టం కాదమ్మా. మామూలుగా మాటల్లో చెప్పలేనిదది. నాకు చెప్పడానికి కూడా మాటలు రావట్లేదు.
అయితే చాలా మంది అలా అంటే సినిమా ఇండస్ట్రీలోకి రావాలి అని అనుకుని ఇంకా చాలా మంది పాటు పడుతున్న వాళ్ళు ఉన్నారు. కానీ మీరు ఇండస్ట్రీలోకి వద్దాం అనుకుని ఇలా మలుపు తిరిగేసి ఇటు సైడ్ వచ్చారు కదా. అయితే ఏదో ఒక టైంలో అనిపిస్తుంది కదా మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాము అనే చిన్న ఆశ లోపల, అలా ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అనిపిస్తదమ్మా. అంటే చోటా గేడి చోటా కే నాయుడు గారినే నేను సలహా అడుగుతాను. ఆయన తి తిడతారాయన, తిట్టి ఇంకో షాప్ పెట్టుమా అని చెప్తుంటారు.
ఓకే.
లేకపోతే ఇంకోటి ఏదో కొని తప్ప వద్దని చెప్తుంటాడాయన.
మీరు ఇంత సక్సెస్ఫుల్ గా బిజినెస్ రన్ చేస్తున్నారు అంటే డెఫినెట్లీ మీరు అన్నట్టుగా దేవుడి కృప అదృష్టం అయితే డెఫినెట్లీ ఉంది. బట్ మీరేం చేస్తారు ఇంకా లైఫ్ లో, ఎలా కష్టపడుతూ ఉంటారు అండ్ ఎలాంటి ముందుకు వెళ్ళాలి అంటే ఏం చేస్తూ ఉంటారు?
ఇంక నాకు ప్రత్యేక కోరికలంటూ లేదమ్మా. ఈ దీన్నే దేశ విదేశాలకి ఆ ప్యాకింగ్ సిస్టమ్ హల్దీరామ్స్‌లా చేసి ఆహ్, ఈ సూపర్ మార్కెట్‌లకి ఇలా పెద్ద ఫ్యాక్టరీ పెట్టి చేయాలని దానికోసమే రె రెండుంపావు ఎకరాలు కొనిపెట్టాను ఇక్కడ దగ్గరలో. అది చెయ్యాలని కోరుకుంది. తీరినా తీరకపోయినా పర్వాలేదు.
ఓకే. ఓకే. ఎప్పటికైనా మీరు అది స్టార్ట్ చేసి వెంటనే చేయాలని అనుకుంటున్నారు.
ఆ! ఆ! చెయ్ చెయ్యాలని కోరుకుందమ్మా. దానికోసమే ఆహ్, అన్నీ కొనిపెట్టుకున్నాం. ఆహ్, దానికి తగ్గ మిషనరీలు అయ్యి ఒకటి ఒకటి తీసుకొని.
ఓకే. అయితే చాలా మంది కూడా మన బాలాపూర్ లడ్డు విషయంలో అయితే అందరూ నిమజ్జనం టైంలో అందరూ పంచుకుంటూ ఉంటారు కదా, అందరికీ ఇస్తూ ఉంటారు. అలా మీరు ఆ టైంలో మీరు తీసుకుని పెట్టుకుంటారా?
మీరే తయారు చేసి మీరే తీసుకెళ్తారు కదా, ఆ, మీరు లాస్ట్ లో తీసుకుంటారా ప్రసాదం లాగా?
అవునమ్మా.
ఎందుకంటే మీరు తయారు చేసింది ఇప్పుడు స్వీటే కావచ్చు, కానీ స్వామివారి దగ్గర
ఇప్పుడు వాళ్ళు ఆక్షన్‌లో తీసుకున్న వాళ్ళకి అది సరిపోదమ్మా.
ఆ,
వాళ్ళు మళ్ళీ ఒక వెయ్యి కిలోలు మాకు ఆర్డర్ ఇస్తారు.
ఉమ్,
ఇచ్చినప్పుడు అది కొంచెం ఇచ్చి అందులో కలపమంటారు.
అవునా?
అందులోనే వాళ్ళు నాకు ఇస్తారు. నేను ఎలాగో తీసేసుకుంటానని తెలుసు.
ఓకే. అవునవును.
అంచేత కొంచెం ఇస్తారు నాకు.
ఓకే.
ఇచ్చినప్పుడు నేను మళ్ళీ అది అందులో కలిపి మా చుట్టాల పట్టాలకి, నేను మా స్థలాల్లో, పొలాల్లో ఇప్పటికే కూడా లాస్ట్ ఇయర్ మా గల్లాపేటలో ఉంటాయి అన్ని షాపుల్లో.
ఆహా.
నాకు నమ్మకం అది. నేను కూడా చాలామందికి ఇస్తే మా చుట్టాల పట్టాలు బాబాయ్ మేము ఐదు ఎకరాలు కొన్నామని చెప్తుంటారు. నాకు చాలా సంతోషంగా ఉంటది.
ఉమ్. అంటే చాలా మంది వ్యాపారస్తులు కూడా తీసుకుని వాళ్ళు మీరు చేసినట్టుగానే చేస్తూ ఉంటారు కదా.
లాస్ట్ ఇయరు మన రేవంత్ రెడ్డి గారు బాలాపూర్‌కి వచ్చారు.
ఉమ్, ఉమ్,
సీఎం అయ్యారు. అంతకుముందు రమేష్ యాదవ్ గారని ఆయన తీసుకొని జగన్ గారికి ఇస్తే ఆయన సీఎం అయ్యారు. అలాగే చంద్రబాబు నాయుడు గారికి తీగల కృష్ణారెడ్డి గారు తీసుకొని ఇచ్చారు.
ఉమ్,
ఆయన ఆంధ్రాకి సీఎం అయ్యారు. కేసీఆర్ గారు కూడా వెళ్ళింది. మీకు ఎవరికీ తెలియదు. ఒక ఒక ఒకసారి కరోనా అప్పుడు ఆక్షన్ లేకుండా ఓకే, మన రాజు గారికి అదే మన మనల్ని పరిపాలించి రాజుకి ఇవ్వాలని కేసీఆర్ గారికి ఇచ్చారు.
ఉమ్.
అలాగే మరి అందరు సీఎంల దగ్గరికి మన లడ్డు వెళ్ళిందమ్మా.
ఓకే.
అది మామూలు అదృష్టం కాదు కదా.
ఉమ్. సో
ఇది మన మనం మనం చేసినంత సేపు మన దగ్గర ఉన్నంత సేపు ఆహారం ఎవరు చూడరు.
ఉమ్.
అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ఆ బాలాపూర్ గణేశుడి చేతిలో పెట్టిన వెంటనే అదో ప్రసాదంగా మారుతుంది.
ప్రసాద్.
శక్తి ఒకటి వస్తుంది.
ఆ.
మామూలు శక్తి కాదమ్మా.
ఉమ్.
మమ్మల్ని ఈ పట్టుకెళ్తుంటే అందరూ మీద పడిపోతుంటారు. నాకు మళ్ళీ ఇలాంటి వాళ్ళు చుట్టూరు పది మంది ఉండి కాపాడుతుంటారు.
ఆ, ఓకే. మీరు చెప్తున్నట్టుగా ఇక్కడ తయారు చేసే స్వీట్ మాత్రమే అక్కడికి వెళ్ళిన తర్వాత మహాప్రసాదంగా మారుతుంది అని అంటారు.
మహాప్రసాదంగా మారుతుందమ్మా. అవునమ్మా.
అవును, అప్పుడు అందరూ తీసుకొని వాళ్ళ వాళ్ళ ఆ, ఆ, భక్తి భక్తితో కొంతమంది తీసుకుంటారు.
ఇక్కడ ఉన్నంత సేపు వీళ్ళెవరో కూడా ఫోటోలు దిగడానికి దీంతో ఎవరో రారు.
ఆ.
ఆడికి వెళ్ళిన తర్వాత మేము మేము దిగుతాం మేము దిగుతాం అంటారు.
<chuckles> ఓకే.
మరి అది ఏమనుకోవాలి ఏంటి నాకు అర్థం కాదు.
ఓకే. సో అందరూ అలా ఎగబడుతూ ఉంటారు, తీసుకోవడానికి రెడీగా ఉంటారు కదా, అంతా చూసినప్పుడు మీకేమనిపిస్తూ ఉంటుంది?
అంటే ఒళ్ళు జలదరిస్తుందమ్మా. నేనేటి నా బతికేటి, ఇంత దూరం వచ్చి ఇలాంటి అవకాశాలు ఇచ్చిన భగవంతుడికి రుణపడి ఉండాలి.
ఉమ్. ఉమ్.
ఇంకా ఏదైనా మంచి పనులు చేయాలనిపిస్తుంటుంది.
ఓకే. అయితే మీరు సినిమాలో నటిద్దాము అన్నట్టుగా హైదరాబాద్ వచ్చారు. అయితే మిఠాయి రంగంలోకి మీరు ఎలా వచ్చారు ఇంతకి?
చిన్నప్పుడు మా నాన్నగారు కిల్లి కొట్టమ్మా.
ఉమ్.
నైంటీ ఎయిట్లో టెన్త్ ఫెయిల్ అయిపోయాను నేను. అంటే చిన్నప్పుడు నాకు కొంచెం కళాహృదయం ఉండే.
ఉమ్.
అంటే బొమ్మలు వేసేవాడిని, నాటకాలు ఇలా చిన్న చిన్నగా చేస్తూ ఉంటే ఈ వీటి ఖర్చులన్నీ నాన్నగారి కిల్లి కొట్టులో రోజుకి ముప్పై రూపాయలు తీసేసేవాడిని.
ఉమ్. ఉమ్. <chuckles> తెలియకుండా. ఆ.
ఆ రోజుల్లో అంటే మరి చాలా వాల్యుబుల్ టైం తెలిసేది కాదు. ఇంచుమించు ఒంటి గంట వరకు మధ్యాహ్నం దాకా పడుకునేవాడిని. లావు అయిపోయి అంటే టైం విలువ తెలిసేది కాదు, డబ్బు విలువ తెలిసేది కాదు.
ఉమ్.
అప్పుడు మా అమ్మ అంది, మామయ్య ద- మా మామయ్య గారు పోలిశెట్టి సత్యరాజు గారు, మా అత్త మామయ్య ఈ కాజాలకు ఫౌండరు.
ఉమ్.
వాళ్ళ అమ్మాయిని మా అన్నయ్య గారికి ఇచ్చారు. మామయ్య దగ్గరికి వెళ్ళి పని నేర్చుకోవాలరా అంటే మా మామయ్య తిట్లే తిట్లు, లావుగా ఉన్నావు నువ్వేం కష్టపడతావని.
<laughs> ఓకే.
అలాగా పొద్దుటే తెల్లవారుజామున లేచి మామయ్య దగ్గర పనిలోకి వెళ్తుంటే మంచి సిక్స్ ప్యాక్ వచ్చింది.
<laughs>
దాంతో మంచి హుషారు వచ్చి బ్రెయిన్ పనిచేసేది. అమ్మో డబ్బులు మూడు నాకు ఇచ్చేది మూడు రూపాయలు పొద్దున్నుంచి సాయంత్రం వరకు చేస్తే, కానీ మూడు రూపాయలు సంపాదించాలంటే ఇంత కష్టపడాలని చెప్పేసి ఆ, ఈ మంచి బాగా ఫిజిక్ ఎప్పుడైతే తయారైందో నేను హైదరాబాద్ వచ్చే సినిమాలో అప్పుడే చిరంజీవి గారు వచ్చారు.
ఓకే. ఓకే. ఉమ్. ఉమ్.
చిరంజీవి గారి లాగా అయిపోతాం, మెగాస్టార్ అవుదాం అనుకున్నాను, కానీ హైదరాబాద్ వచ్చి మిఠాయి స్టార్ని అయ్యాను.
మిఠాయి స్టార్ అయ్యారు. అబ్బా, అద్భుతంగా చెప్పారు అసలు.
అలాగే మా మామయ్య అత్త వాళ్ళు వేసిన అట్లు, వాళ్ళు పెట్టిన వాళ్ళు తిట్టిన తిట్లు తింటూ ఈ రోజున కోట్లు సంపాదించాను.
అబ్బబ్బా. ఓకే.
అదంతా భగవంతుడి దయమ్మ.
ఆ.
అంటే
నిజంగానే కళాహృదయం అన్నారు, మీ మాటల్లోనే కనిపిస్తుంది అది అసలు. అయితే ఆ, ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా కూడా డెఫినెట్లీ ఏదో అప్స్ అండ్ డౌన్స్ ఉంటాయి, ఆటుపోట్లు ఉంటాయి కదా. అలా మీ జర్నీలో, ఎందుకంటే ఉన్నట్టుగానే ఇంత గొప్పగా అవకాశాలు అయితే రా వచ్చుండవు కదా మీకు, సో ఎలా జరిగింది మధ్యలో మీకు?
ఆ, మా అత్త ఆవిడ మా లక్ష్మీ అమ్మ, మా అందరికీ కూడా ఇప్పుడు మా మా చుట్టాల పట్టాలు ఒక రెండు వందల కుటుంబాలు మన ఈస్ట్ వెస్ట్ ఎక్కడ స్వీట్ స్టాల్ ఉన్నా వాళ్ళే మా గురువులు.
ఉమ్.
వాళ్ళ వాళ్ళ ఉండలు కట్టి ఇలా ఇసిరేస్తుంటే నేను పేచలేకపోయేవాడిని.
ఆ.
రెండు చేతులు ఇలా కట్టి ఇసిరేస్తారు. ఇప్పుడైతే ఒక చేతితో కడతారు అందరూ పనోళ్ళు.
ఓకే.
వాళ్ళు రెండు చేతులు ఇలా అనేటట్టుకు ఉండ అయిపోయేది రౌండ్గా. దగ్గరుండి ఇలా ఇసిరితే నేను పేచలేకపోయేవాడిని.
అంత పనితనం అసలు.
అన్ని ప- అంత పనితనం.
ఆ.
వాళ్ళ దగ్గర అలా ట్రైనింగ్ అయ్యి, అంటే డబ్బు డబ్బు విలువ తెలియాలమ్మా.
ఉమ్.
అంటే డబ్బు ఆ, సంపాదించడం కాదు, పొదుపు చెయ్యాలి. అంటే ఏసీ వేస్తారు ఇప్పుడు పిల్లలు, కట్టరు, బయటకు వచ్చేస్తారు.
ఉమ్.
అలాగే ప్రతి దాంట్లోనూ మనం పొదుపుగా ఉంటే డబ్బు సంపాదించడం తర్వాత అదే వస్తుంది.
ఉమ్. ఓకే. అయితే మీరు చెప్పినట్టుగా డబ్బు సంపాదించడం మాత్రమే కాదు, పొదుపు కూడా చేయాలి. అలాగే ఇలాంటి మంచి కార్యక్రమాల్లో కూడా పాలు పంచుకుంటూ ఉండాలంటారు. ఓకే.
ఇప్పుడు మనం భగవంతుడు మనకి ఆ, బతకడానికి ఏదో ఒక వ్యాపారం ఇస్తాడమ్మా. అలాగే ప్రకృతికి మనం సంపాదించిన దాంట్లో two percent five percent ten percent ఇప్పుడు భగవంతుడు మా మాధవ సేవే మానవ సేవ అంటారు కదా.
ఉమ్.
ఇప్పుడు భగవంతుడు చేసిన అది ఇప్పుడు ఆ- ఇప్పుడు అక్కడ బాలాపూర్ ఆ సు- చుట్టుపక్కల బోళ్ళంతమంది వర్తకులు అందరూ బతుకుతారు.
ఉమ్.
ఇది ఏంటంటే భగవంతుడు అంటే ఒక రూపంలో ఉంటాడని కాదు, ఒక పవర్ ఉంది. అది ఈ రూపం ఆ రూపం కాదు, మనల్ని అంతా నడిపిస్తూ ఉంటుంది. మనకు ఆ అవకాశం ఇచ్చినప్పుడు మనం దాన్ని సద్వినియోగం పరుచుకోవాలమ్మా. ఏదోటి ప్ర దేవుడి సేవ, ఆ, ప్రజాసేవ ఏదోటి చేసుకోవాలి.
ఓకే.
నాకు నచ్చింది ఇందులో, ఇందులో తృప్తిగా ఉంది.
ఓకే. సో మీరు ఇంత గొప్పగా ఒక స్థాయిలో ఉన్నారు అంటే డెఫినెట్లీ ఈ తరం వారికి మీరు చెప్ప చెప్పాలనుకుంది ఏంటి? ఎందుకంటే డబ్బులు సంపాదించడం మాత్రమే కాదు, పొదుపు చేయాలి అని చెప్పి చెప్తున్నారు మాటల్లో. బట్ అది పాటించే వాళ్ళు చాలా తక్కువగా ఉంటున్నారు ఈ మధ్య. సో వాళ్ళ కోసం ఏం చెప్తారు మీరు?
అంటే పాటించడం అంటే నేను పాటించలేదమ్మా.
తర్వాత తర్వాత తెలిసొచ్చింది మీకు.
నాకు అహా! అలా కాదండి. అమ్మా, నాన్న మనకి మనం మన పిల్లలకి చెప్తాం. అమ్మా నా మన పేరెంట్స్ మనకు చెప్తారు. మనం అప్పుడు వినం. ఆ దెబ్బ తగిలేకానో, లేకపోతే అప్పుడు ఆకలేసిన తర్వాతో అప్పుడు మనం ఓహో!
ఉమ్.
డబ్బులు సంపాదించాలని ముందుకెళ్తాం. ఆ సంపాదించడంలో ముందుకెళ్తా ఉంటే ఆటోమేటిక్‌గా ఇప్పుడు చిరంజీవి గారు సినీ ఫీల్డ్‌కొచ్చారు.
ఉమ్.
మన్నాడు మన్నాడికే మెగాస్టార్ అయిపోలేదు ఆయన. ఎంతో కష్టపడి చెమటోడ్చి. అలాగే మనం కూడా ఆహ్, మనం చేసే పనిలో, ఆ వ్యాపారంలో మనం మనం దృష్టి పెట్టాలి. ఎలా చేయాలి? ఏం చేయాలి? వచ్చినోళ్ళు కూడా మంచిగా మాట్లాడుతుండాలి.
ఉమ్.
మన మన దగ్గర సరుకు ఎంత బాగున్నా మనం రిసీవింగ్ బాగోకపోతే ఎవరు మనల్ని పట్టించుకోరు.
ఉమ్.
సరుకు బాగోకపోయినా పర్వాలేదు.
ఉమ్.
వచ్చినోళ్ళతో జాగ్రత్తగా మాట్లాడితే వ్యాపారం బావుంటది. నేను వచ్చినోళ్ళందరితో చిన్నపిల్లలైనా, పెద్దోళ్ళైనా ఎవరితో అయినా మాట్లాడతాను.
ఓకే.
ఎక్కువ మాట్లాడతాను నేను. ఇంకా నన్ను చూసి వెళ్ళిపోతుంటారు ఈయన మాట్లాడతారని.
<laughs> ఓకే. అయితే ఇన్ని చేస్తూ ఉన్నారు కదా మీరు. అయితే చాలా మంది ఆ, ఇప్పుడు ల- బాలాపూర్ లడ్డు అనగానే ఉమామహేశ్వరరావు గారు గుర్తొస్తూ ఉంటారు. అలా మీ స్వీట్ హౌస్ లో ఇంకా ఏమేమి స్పెషల్ గా ఉంటాయి? డెఫినెట్లీ అన్ని కూడా చాలా ప్యూర్ గా ఫ్రెష్ గా కనిపిస్తున్నాయి స్వీట్స్ అన్ని కూడా. సో మీకు చాలా ఇష్టమైంది ఏంటి?
మాది స్వగృహ కాన్సెప్ట్ అమ్మా.
ఉమ్.
అంటే మా దగ్గర పచ్చళ్ళు, కారపొళ్ళు, అరిసెలు, బొబ్బట్లు, అలాగే పండగలకి పూర్ణాలు, గారెలు, బూరెలు, పులిహార ఇలాంటివి ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఓకే.
అలాగే పచ్చళ్ళు ఉంటాయి. వీటితో పాటు కాజు బైట్స్, కాజు ఐటమ్స్ ఉంటాయి. అన్ని రకాలు దొరుకుతాయమ్మా.
ఉమ్.
ఇప్పుడు అన్ని షాపుల్లో అన్నీ దొరుకుతున్నాయి.
ఓకే.
అలాగే మా దగ్గర కూడా అన్ని ఐటమ్స్ ఉంటాయి. కాకపోతే నాకు కాజా ఇష్టం. నేను చేసిన కాజా నేను నేను దగ్గరుండి చేస్తే నెల రోజులు నిల్వ ఉంటుంది.
ఉమ్.
మా వర్కర్ చేసింది అయితే నేను ట్వంటీ డేస్ దాకా నిల్వ ఉంటుంది.
<laughs> ఓకే.
మేము దగ్గరుండి చూసుకుంటాం. మా మిస్సెస్ ఒక షా తాపేసం షాప్ ఏమో మా అబ్బాయి అల్లుడు చూస్తారమ్మా.
ఉమ్.
మా అమ్మాయి అల్లుడు. ఒక షాప్ మా అబ్బాయి చూసుకుంటాడు, ఇంకో షాప్ మా అబ్బాయి కోళ్ళు.
ఉమ్.
అలాగా అందరూ ఇందులోనే ఉన్నారు.
ఓకే. సో ఎక్కడెక్కడ ఉన్నాయి మీకు బ్రాంచెస్?
నేను పుట్టిపోయే పెరిగిన తాపేశ్వరంలో ఉందమ్మా.
ఉమ్.
తర్వాత రాధికా థియేటర్ పక్కనే ఈసీఎల్లో ఉంది, కాపురాలో ఒకటి ఉంది, కేపీహెచ్బిలో ఒకటి ఉంది, హైటెక్ సిటీలో ఉంది.
ఉమ్.
అన్నీ సొంత షాపులే, రెంటెడే కాదు.
ఓకే.
ఆ భగవంతుడి దయ వల్ల.
అయితే ప్రజెంట్ మనము గుండ్లపోచంపల్లి ఇక్కడ ఉన్నాం కదా. సో ఇక్కడ ఎంతమంది పనిచేస్తున్నారు?
మా మెయిన్ ఫ్యాక్టరీ అమ్మా ఇది.
మెయిన్ ఇక్కడేనా? ఇక్కడ
ఇంత ముందున్న సరిపోక ఇది తీసుకున్నాం.
ఓకే. సో ఇదే అన్నిటికన్నా పెద్దదా? అంటే ఇదే పెద్ద.
ఇదే ఇదే అంటే మా మా రెసిడెన్స్ షాపు కార్ఖానా అంటే ఫ్యాక్టరీ.
ఉమ్. ఓకే ఓకే సో ఎంతమంది పనిచేస్తూ ఉంటారు సార్ ఇక్కడ?
ఉంటారమ్మా ఒక యాభై డెబ్బై మంది. అంటే సీజన్ బట్టి పెరుగుతూ తగ్గుతూ ఉంటారు. అంటే రెగ్యులర్ ఉండేవాళ్ళు ఒక యాభై మంది ఉంటారు.
ఓకే.
పండగలు దసరా దీపావళి వస్తే మేము ఎక్స్ట్రా తీసుకుంటాం.
ఓకే ఓకే ఇప్పుడు వినాయక చవితి సందర్భంగా ఎంతమంది పనిచేస్తున్నారు దీనికోసం?
ఓ డెబ్బై మంది దాకా పనిచేస్తారమ్మా.
అందరూ లడ్డూలు తయారు చేస్తూ ఉంటారు. ఓకే.
లడ్డూలు.
ఓకే. అలాగే మా iDream ప్రేక్షకుల కోసం ఏం చెప్తారు?
వీక్ష ప్రేక్షకులకే కదమ్మా, ప్రపంచంలో ఉన్న మన మానవాళి అందరికీ నేను చెప్పేది ఏంటంటే భగవంతుని కోరుకునేది బాలాపూర్ గణేషుని, కరోనా లాంటి యుద్ధాలు అవి రాకూడదు, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
Thank you so much. చాలా సంతోషం మిమ్మల్ని కలిసినందుకు. అండ్ అలాగే లడ్డూని తీసుకెళ్తే మీ మీతో పాటు మేము వస్తాం, పదండి.
రండి అమ్మా రండి. జై బోలో గణేష్ మహారాజ్ కి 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 జై.
జై. జై. జై. జై.
బోలో గణేష్ మహారాజ్ కి
జై.
And don't forget to subscribe to iDream.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream ki iDream team andarki huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు, నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.